Friends, daily బేసిస్లో మీకు మోషన్స్ టైట్గా వస్తుందా, మోషన్స్ ఫ్రీ కావడం లేదా, లేకపోతే డైలీ బేసిస్లో మీకు గ్యాస్ ఫామ్ అవుతుందా, అండ్ దాంతో బట్టి ఇన్ కేస్ పొట్ట మీకు ఎప్పుడు ఉబ్బినట్టు అనిపిస్తుందా, అండ్ దాంతో బట్టి ఇన్ కేస్ మీకు ఎలా అనిపిస్తుంది, like you are not feeling enough appetite, అంటే సరిగా ఆకలి లేదు ఎలా అనిపిస్తుంది అంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. సో ఇది ఒక చిన్న చిట్కా చెప్తాను. ఈ చిన్న చిట్కా మీరు పాటించి ఈ అన్ని రకాల ప్రాబ్లమ్స్కు మీరు న్యాచురల్గా తగ్గించుకోవచ్చు. ఏ మెడిసిన్ మీకు అవసరం లేదు. ఓకే, సో మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే డైలీ బేసిస్లో ఒక అర్ధగంట మీరు ఎక్సర్సైజ్ చేయండి. అండ్ డైలీ బేసిస్లో ఒక్కో పూట మిల్లెట్ తినండి. అండ్ డైలీ బేసిస్లో ఒక కషాయం చెప్తాను. ఒక కషాయం తయారు చేసి మీరు పొద్దున పూట తాగండి. ఆ కషాయం ఎలా ఉంటుంది అంటే లైక్ డైలీ బేసిస్లో మీరు ఏం చేయాలంటే వాము ఒక చెంచా అండ్ సౌంఫ్ ఒక చెంచా అండ్ జీలకర్ర ఒక చెంచా, ఇది రాత్రిపూట మీరు నానపెట్టండి. నానపెట్టేసి పొద్దున మీరు ఏం చేయాలంటే కొంచెం తయారు చేయండి, కొంచెం బాయిల్ చేయండి. బాయిల్ చేసేసి ఆ కషాయం మీరు తాగేసండి. డైలీ బేసిస్లో ఇది తాగండి. ఓకే, ప్రతిరోజు పొద్దున లేవంగానే బ్రష్ చేసినాక ఫస్ట్ ఇది మీరు తీసుకోవాలి. అండ్ 1 అవర్ వరకు వేరే ఏం తినకూడదు. ఇది మాత్రం మీరు మెయింటైన్ చేయండి. 1 అవర్ తర్వాత మీరు ఏదైనా సరే తినొచ్చు, ఏదైనా మీరు చేయొచ్చు. సో ఇది మాత్రం చేస్తే మీకు 100 to 100% మీకు రిజల్ట్ వస్తుంది. మీకు ఆకలి పెరుగుతాయి, జీర్ణశక్తి పెరుగుతాయి, అండ్ దాంతో గ్యాస్ ఫామ్ అవుతుంటే అది కూడా తగ్గుతాయి. And do it for 41 days continuously, minimum 41 రోజు మీరు ఖచ్చితంగా చేయాలని డిటర్మైన్ అయిపోతేనే మీరు చేయండి. ఓకే, అండ్ మీరు ఈవెన్ ఎక్కడైనా చుట్టాల ఇంటికి వెళ్ళినా సరే కూడా మీరు ఖచ్చితంగా ఇది చేయాలని అనుకొని మీరు డిసైడ్ అయిపోవాలి. Then ఇది మీకు పనికి వస్తుంది. And I'll tell you boss, in case anybody has got any queries, they can write on the comment box, like any sort of video to be done on naturopathy. So మీరు నాకు రాయొచ్చు అక్కడ. సో డెఫినెట్లీ నేను ఖచ్చితంగా మీకు ఆ టైపు వీడియో కోసం నేను తయారు చేయడానికి నేను ట్రై చేస్తాను. And if you like this kind of updated information on daily basis, మా వీడియోకు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దాంతో పాటు if you like this information, please like it. So thank you so much for today, and my number is there on the screen.